జ్యోతి.
ఏంటండి?
10 అవుతుంది, అన్నం ఆకలి అవుతుంది, కొంచెం అన్నం అన్నం తిందాంపాయ్.
పోదాంపండి, తిందాంపా.
మళ్ళీ వస్తే మళ్ళీ ఇది రోజు పెరికేస్తే రేపు అయిపోతుంది ఆ పక్కదంతా.
సరే పా, చేద్దాంపా.
కాదు జ్యోతి.
ఏంటండి?
నాకు నీకు తెలిసే కదా రాగి ముద్ద అంటే ఇష్టం, రాగి సంగటి.
అవును.
రాగి సంగటి చేసి చెనక్కాయ విత్తనాలు చట్నీ చేసి ఈరోజు.
చేస్తాలేండి.
సరే.
మీకన్నా ఎక్కువ నువ్వు ఏది చెప్తే అది చేస్తా నేను.
జ్యోతి.
ఏంటండి?
ఏం చేసినావు అన్న? తెచ్చినావు అన్నము?
అన్నము, రసము, మజ్జిగ తీసుకొచ్చినానండి.
చాలు చాలు, దేవుడిచ్చింది అదే చాలు మనకి.
చేతులు కడుక్కోండి.
రా రా, తొందరగా పెట్టే.
తినండి.
కడుక్కున్నావు నువ్వు?
కడుక్కున్నాలేండి.
మళ్ళీ తిను.
తిను.
తిను. నిన్ను వదిలిపెట్టి ఎప్పుడైనా నేను ఒకటే తిన్నాను అన్నము?
లేదులేండి.
మళ్ళీ తిను.
ఎంత ఇష్టం అండి నేనంటే నీకు.
మనకి ఎవరున్నారే? నాకు నువ్వు, నీకు నేను, అంతే కదా?
అంతేలేండి.
చాలా బాగా చేసినావు రసం. జ్యోతి.
ఏంటండి?
నాకు చాలు ఇంకా. నువ్వు తినేసి ఈడే ఉండు. వాళ్ళు పక్కన చేనులో పోయి పంపు ఎత్తుకొస్తా మందు కొట్టేకి.
సరేలేండి, తొందరగా రా.
నేను వస్తాలే.
సరే, సరే.
నువ్వు తినేసి.
సరేలేండి.
సరే.
పెన్నయ్య,
అయ్యా.
ఈ చేనుకు మందు కొట్టినారా?
కొట్టినామయ్యా.
ఏంది కొట్టినావో ఏమో, లెక్కలు సరిగ్గా రాస్తున్నావా లేదా?
అయ్యా, అన్నీ చూపిస్తానయ్యా, లెక్కలన్నీ చూపిస్తాను.
ఏమోనప్పా, ఎవరికి తెలుసు నువ్వేం చేస్తున్నావు.
ఉన్నాయా, లెక్క పక్కగా రాసినానయ్యా.
సరే, ఈ చేనుకి ఏమైంది?
ఈ చేనుకి కలుపు తీపలేయా.
ఇదంతా మా తాత ఒకప్పుడు అందరికీ రాసి ఇచ్చినాడు.
అవునాయా?
ఎవరు వీళ్ళు?
అయ్యా, వాళ్ళు వేరే ఊరు నుండి వచ్చి భూమి కౌలు చేసుకుంటారు అయ్యా, సంవత్సరం అయింది వచ్చి.
ఈ చుట్టుపక్కన పల్లెల్లో ఎక్కడే కానీ నేను కంటికి కనపడిచ్చిన అమ్మాయినల్లా అనుభవించిన, కానీ దాన్ని ఎలాగైనా అనుభవించాలి ఈరోజు. పెన్నయ్య, నాకు ఈ రోజుకి రెడీ చేయి.
అయ్యా, ఆమెకు భర్త ఉన్నాడయ్యా.
ఉంటే ఇంతవరకు నేను అనుభవించిన వాళ్ళు అందరికీ భర్తలు ఉన్నారు. కన్నెపిల్లల్ని అనుభవించిన, ఏం భయం లేదు. ఈ రోజుకి నేనే భర్త అనుకో.
పాపం కదయ్యా.
పాపమైనా పర్లే, అనుభవించేది నేను, నాకే రాని. కానీ 2 ఎకరాలు అమ్మైనా కానీ దాన్ని నాకు చేర్చేటట్లు చూడు.
సరేనయ్యా. ఏ ఊరమ్మా మీది?
మాదా పెరిమిలి.
పెరిమిలే. ఇక్కడ ఇంకా చాలా పొలాలు చేసుకున్నాక వచ్చినారా?
అవునన్నా.
మా అయ్యగారు మీ మీద చాలా ఇష్టపడినారు. ఈరోజు రాత్రికి మీరు రావాల్సిందమ్మా.
ఏం మాట్లాడుతున్నావు? బుద్ధి ఉందా నీకు మాట్లాడడానికి?
మీరు ఈ ఊరు కౌలు చేసుకొని బతకాలనుకుంటే మా అయ్యగారు చెప్పినట్లు వినాల్సిందే. లేదప్ప అంటే మీరు ప్రాణాలతో ఉండరు. ఇది వాస్తవం.
మీరు మాట్లాడడానికి రోంతన్న బుద్ధి ఉందా మీకు? నాకు తండ్రి లాంటి వాడే మీరు. ఇలా మాట్లాడడం మీకు ఏమైనా తెలివిగా ఉందా చెప్పండి?
ఏమైతుంది, ఈ ఒక్కరోజే కదా, ఒప్పుకో.
అసలు చెప్తుంటే నీకు అర్థం కావడం లేదా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఎవరితో ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థం అవుతుందా? మా ఆయన వచ్చినాక చెప్తా.
మీ ఆయన కంటే ఎవరికైనా చెప్పుకో. నువ్వు ఈ ఊర్లో మరసంగా కౌలు చేసుకొని బతకాలనుకుంటే ఈ రోజు మా అయ్య దగ్గరికి రావాల్సిందే.
ఏయ్, ఏం మాట్లాడుతున్నా?
ఏయ్!
ఓ, మీరే నా పెద్ద మనిషి అంటే? పెద్ద మనిషి అంటే ఇలానే నా మాట్లాడడం, పంపించేది, రాయబారాలు చేసేది? చిన్నవాళ్ళని చెప్పేసి ఏం జరిగినా ఏం చేసినా చూస్తూ ఉంటారని చెప్పేసి మీరు ఇట్లా చేస్తున్నారా?
ఎంత కావాలి నీకు చెప్పు.
నన్ను డబ్బుతో నువ్వు కొనలేవు. ఆత్మ అభిమానాలతో మేము బతికే వాళ్ళము. నీలాంటి వాళ్ళకి నేను డబ్బును ఆశించి నేను ఉండలేను నీతో.
ఏ చేతులు పట్టుకోండిరా.
వదలండి నన్ను, వదలండి, వదలరా నన్ను. ఏ వదలండి ఫస్ట్,
ఏయ్ అరసాకు,
వదలండి నన్ను ఫస్ట్. మా ఆయన వచ్చినాక చెప్తాను ఈ పైకి. వదలండి, ఏయ్ వదలండి.
ఇది ఇట్లా చెప్తే వినిపిదిరా.
నన్నే కొడతారా మీరు? నన్నే కొట్టినారు కదా మీరు. మా ఆయన రాని చెప్తా.
మీ ఆయన్నే రమ్మను, మీ ఆయన్ని ఎదురుగే అనుభవిస్తా, ఎవరొచ్చినా వదిలేది లేదు.
అయ్యా, మేము ఊరిడిసి ఊరు వచ్చామయ్యా, ఏదో బతుక్కోవడానికి వచ్చామయ్యా, నన్ను వదిలేసేయండి అయ్యా. నేను నీ కూతురు లాంటి దాన్ని అయ్యా. ఎంతో మంది నాలాంటి వాళ్ళని మీరు అనుభవించి ఉంటారు. మీకు దండం పెడతానయ్యా, నన్ను వదిలేయండి అయ్యా.
ఏ అవన్నీ చెప్పాకు, నాకు ఈరోజు నువ్వు కావాల్సిందే.
సరే అయ్యా, ఒక 5 నిమిషాలు అయ్యా.
సరే ఎంతసేపు అయినా ఉండు, నాకు కావాల్సిందే నువ్వు.
అయ్యగారు, మీరు చెప్పిన పనులు నేను అన్నీ ఒప్పుకుంటానయ్యా, కానీ నేను ఒక్క పని చెప్తాను, చేయాలి అయ్యగారు మీరు.
సరే ఏంటది?
ఇంటి దగ్గర నుంచి నేను భోజనం వండుకొని ప్రేమతో తీసుకొని వచ్చినాను అయ్యగారు, మీకు పెడతాను, మీరు తినండి అయ్యగారు.
నీ అన్నం నాకొద్దు, కావాల్సింది నువ్వు నాకు. నీ అన్నం అక్కర్లే, అవసరమే లేదు.
నేను కావాలనుకుంటున్నారు కాబట్టి అయ్యగారు, నా చేతుల నుంచి భోజనం మీరు తినాల్సిందేదే.
సరే తీసుకో, తింటా.
సరే అయ్యగారు కూర్చోండి, నేను భోజనం తీసుకొస్తా.
ఏంది ఎంగలిసర్లో పెట్టినావు?
అయ్యగారు ఇదేం ఎంగిలిస్తారు కాదు అయ్యగారు, ఇందాకే మా ఆయన తిని పెళ్ళాడు అయ్యగారు.
మీ ఆయన తినిన దాంట్లో నాకు పెడుతున్నావా? ఛీ, ఎట్ట కనపడుతున్నాను నీకు? మీ ఆయన తిన్న దాంట్లో నాకు అన్నం పెడతావా? నేను తలుచుకుంటే ఇప్పుడే బంగారు ప్లేట్లో పంచపంచ పరమాన్నాలు తింటానే, అలాంటి నన్ను ఎంగిలి ప్లేట్లో అన్నం పెట్టి తినమంటావా? తోలు తీస్తా.
తినిన ప్లేటే మీరు ఎంగిలి అంటున్నారే, అలాంటిది నాకు పెళ్లి అయిపోయింది, ఇద్దరు పిల్లలు పుట్టారు, నేను కూడా ఎంగిలి అయినట్టే కదా అయ్యగారు. నన్ను ఎలా ఆశిస్తున్నారు మీరు?
అయ్యగారు, ఏదో మేము ఊరిడిసి ఊరు వచ్చాము అయ్యగారు, మేము బతుక్కోవడానికి. నేను నీ చెల్లెలు లాంటి దాన్ని అయ్యగారు.
సరేనమ్మా, ఇన్ని రోజులు ఎంతో మంది ఆడవాళ్ళ జీవితంతో ఆడుకున్నాను. ఇప్పుడు నువ్వు కళ్ళు తెరిపించావమ్మా. లేయ్, నువ్వు నా చెల్లి లాంటి దానవమ్మా. ఇక నుంచి క్షమించమ్మా నన్ను.
Hi friends, hi friends, ASR short film చూస్తున్న వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ స్కిట్ వచ్చేసి ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, ఎవరిని కించపరిచినట్లయితే కూడా కాదు. కేవలం ఈ ప్రపంచంలో కొన్నిసార్లు ఇట్లా జరుగుతుందని చెప్పి, కొంతమంది ఇలా ఉంటారని చెప్పి మేము ఈ స్కిట్ ద్వారా మేము ముందుకు వచ్చాము. మా తప్పు ఒప్పులు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. ఈ స్కిట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, గంట సింబల్.
చేయండి. బాయ్.
బాయ్.
Bye, thank you.